కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియా సరఫరాను పెంచి రైతులందరికీ అందించాలని డిమాండ్ చేస్తూ CPI రైతు సంఘం ఆధ్వర్యంలో మణుగూరులో భారీ బైక్ ర్యాలీ, ఆ తర్వాత తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా జరిగింది. ఈ సందర్భంగా CPI రాష్ట్ర సమితి సభ్యులు సారెడ్డి పుల్లారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం కావాలనే వివక్ష చూపుతుంది. రాష్ట్రానికి ఇవ్వాల్సిన పది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాలో కేవలం ఐదు పాయింట్ ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా చేసి చేతులు దులుపుకుంది. రైతులు యూరియా కోసం క్యూ లైన్లతో నిలబడి ఇబ్బందులు పడుతున్నారు. దళారులు బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు అమ్ముతున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే CPI జిల్లా సమితి సభ్యులు జంగం మోహన్ రావు, దుర్గ్యాల సుధాకర్ మాట్లాడుతూ వరి పంట, పత్తి, మిర్చి, మొక్కజొన్నతో పాటు ఇతర పంటలకు యూరియా అందకపోవడంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. దిగుబడి తగ్గి భారీ నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి అని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో CPI రైతు సంఘం, మహిళా సమైక్య, AITUC నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరిస్థితుల్లో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ దగ్గర పోవాలంటే మరి చాలా మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఒక బస్తా యూరియా రేటు అమ్ముతున్న పరిస్థితి. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం పది లక్షల మెట్రిక్ టన్నులు ఇవ్వాల్సిన కేంద్రం ఇప్పటివరకు కనీసం సుమారుగా ఒక ఐదు లక్షల ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా సరఫరా చేసింది. ఇంకా నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల చిల్లర యూరియా ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా చేయాలి కేంద్రం. అయితే అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఫ్యాక్టరీ కూడా ఎక్కువ సప్లై చేయలేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం రావాల్సినటువంటి యూరియాను ఈ రాష్ట్రానికి సరఫరా చేసినట్టయితే రైతులకు మరి ఇబ్బందులు గురికాకుండా ఉంటుంది. ఎందుకంటే పంట పండే రోజులలో పంటకు సరైన గిట్టుబాటు ధర లేక ఇప్పుడు రైతు పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం యూరియా కట్టలు కానీ మందు కట్టలు కానీ అందక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి రైతు ఇబ్బందులు పడుతున్నాడు. కాబట్టి మా రాష్ట్ర రైతు సంఘం పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు మణుగూరు మండల రెవెన్యూ ఆఫీస్ ముందు రైతు సంఘం పార్టీ ద్వారా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి మన రాష్ట్రానికి రావాల్సిన యూరియాను కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజులలో కూడా ఇంకా ఇవ్వకపోతే మా రాష్ట్ర రైతు సంఘం కానీ పార్టీ ఇచ్చిన పిలుపులో మేము మరి ముందుకు పోతామని, ఇంకా రాబోయే రోజులలో ఈ ఈ ధర్నాలు ఉధృతం చేస్తామని, వెంటనే కేంద్ర ప్రభుత్వం యూరియాను ఇవ్వాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ ఈ సమావేశం నడిపిస్తున్నాం.
నిర్వహించేటువంటి ఈ ధర్నాని ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో రైతే ఎన్నుముక్క, రైతే మహారాజు అని చెప్పి కేంద్ర గవర్నమెంటు పాలకులు పొగుడుతూ ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కనీసం ఆ రైతు ఇన్ని రోజులు శ్రమించి దుక్కి చేసి నాటేసి దాన్ని కనీసం ఎరువులు వేసుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించటం లేదనేది రైతు సంఘం డిమాండు. వెంటనే ఈ కేంద్ర గవర్నమెంటు రైతు రైతులకి కావాల్సినటువంటి మందులైతే ఎరువులైతే ప్రతి ఒక్కటి మంచిగా సరఫరా చేసి రైతును ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎంఆర్ఓ కార్యాలయం ముందు మా యొక్క నిరసన తెలియజేస్తూ రాబోయే రోజులలో ఈ ప్రభుత్వాలు ఇదే నిర్లక్ష్యం వహించి రాబోయే రోజులలో ఉధృతంగా పోరాటం నిర్వహించి రైతులకి అండగా నిలుస్తామని చెప్పి ముగిస్తూ ఈ కార్యక్రమం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇలా వరి, మొక్కజొన్న, పత్తి, మిర్చి ఇలాంటి పంటలు పం పండించుకోవడానికి రైతులు మరి పంటలు వేస్తున్నారు. మరి రాష్ట్రానికి ఏనాడు యూరియా కొరత లేనటువంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావాలని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని ఇలా వివక్ష చూపుతూ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఎనిమిది లక్షల టన్నుల యూరియాని కేవలం ఐదు పాయింట్ ముప్పై రెండు లక్షల యూరియాని పంపిణీ చేయడం జరిగింది. దీనివలన రైతులందరికీ ఇలా యూరియా కొరత ఏర్పడింది. దీనివలన రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. లక్షల రూపాయల అప్పులు తెచ్చి ఇలా యూరియా దొరక్క బ్లాక్ మార్కెట్లలో కొనుక్కునే పరిస్థితి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కాబట్టి సంబంధిత కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే వెంటనే ఆ యూరియాని పంపిణీ చేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ యూరియా అందించే విధంగా చర్యలు చేపట్టాలని, బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నటువంటి ఈ యూరియాని ప్రభుత్వం అరికట్టి వెంటనే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇలా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మణుగూరులో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి మీ అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.